హాయ్ అండి, నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఆకలి పెంచడానికి. చాలామందికి పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా సమయానికి ఆకలి లేకుండా ఉంటుంది, సమయం అవుతుంటుంది, తినబుద్ధి కాదు. ఇంట్లో వాళ్ళు పిలుస్తుంటారు, తినలేదమ్మా నాకు ఇంకా ఆకలి కాలేదు, నాకు ఆకలి కాలేదు అంటారు. పెద్దవాళ్ళు కూడా అంతే, తిందురా అండి అని పిలిస్తే నేను కూడా అంటుంటాను, నాకు ఇంకా ఆకలి కాలేదు, ఇంకాసేపు ఆగు అని. కారణం ఏమంటే సమయానికి జఠరాగ్ని అనేది, ఇంజన్ అనేది స్టార్ట్ కావాలి, కావడం లేదు. దానికోసం నేను చెప్పిన చిట్కా తయారు చేసుకోండి, మీరు సమయానికి ఆకలి అవుతుంది. కావాల్సింది జీలకర్ర పొడి 100 గ్రాములు దూరగా వేయించి పొడి చేసుకోండి. పటికి బెల్లం 100 గ్రాములు, కండ చక్కెర, నవ్వుబోతు, మిశ్రీ, కలకండ ఏదైనా ఒకటే 100 గ్రాములు పొడి చేసుకోండి. నెయ్యి వచ్చి 100 గ్రాములు, ఆవు నెయ్యి దొరికితే ఆవు నెయ్యి వాడుకోండి, లేకపోతే ఏ నెయ్యి అవైలబుల్ ఉంటే అది వాడుకోండి. నెయ్యి 100 గ్రాములు స్టవ్ మీద పెట్టి వేడి చేయండి. దాంట్లో వాము జీలకర్ర విడిగా మీరు ముందే దూరగా వేయించి పొడి చేసుకున్నారు కదా, జీలకర్ర కలపండి. తర్వాత పటికి బెల్లం కలపండి. 1 by 1 కలిపితే మంచి లేహంలాగా తయారవుతుంది. దాన్ని ఒక గ్లాస్ బాటిల్ స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ బాటిల్ అసలు పెట్టకండి, స్టీల్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అసలు పెట్టకండి, ఖరాబ్ ఏం కాదు మీకు. నెయ్యి వేస్తున్నారు కదా, దీన్ని వాడే విధానం పిల్లలకు అయితే పావు చెంచా, పెద్దవాళ్ళకు అయితే 1 చెంచా. ఆహారం తినడానికి అరగంట ముందు తీసుకోవాలి. ముందు తీసుకున్నారంటే గంట అరగంట ముందు తిన్నారంటే జఠరాగ్ని అనేది ప్రజ్వరిల్లుతుంది, ఆకలి పుడుతుంది. అప్పుడు మీరు ఆకలి పుడుతూ తింటారు. ఇదే కాకుండా ఆకలి కలగడమే కాకుండా మహిళలకు యోనిలో మంట రావడము, నొప్పిలాగా మంట ఉండడము, దానివల్ల ఎరుపు, తెలుపు, నలుపు, ఈ వైట్ డిశ్చార్జెస్ బట్టలు అంటారు, నల్ల బట్టంటు వ్యాధులు అంటారు. ఈ సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతాయి. మహిళలకు ఉన్న సమస్యలు కూడా ఈ ఔషధం చేసుకొని తగ్గుతుంది. ఇది చాలా రుచికరమైనది, చాలా బాగా ఉంటుంది. ఇది చేసుకోండి, సింపుల్ది. ఇంకా రెండో చిట్కా ఏమంటే ఆకలి కావడానికి అల్లం రసము, నిమ్మరసము, తేనె. అల్లం రసము, నిమ్మరసము, తేనె, ఇవి సమభాగాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చెంచా తీసుకొని ఇలా అరిచేతులు వేసుకొని నాలుగుతో నాకండి, లేదంటే చిన్న కప్పులో పోసేసుకొని నాలుగుతో నాకాలి. లోపలికి మింగకూడదు, కడుపులోకి వెళ్ళిపోతాయి, అంత వర్కౌట్ కాదు. నాలుగుతో ఎందుకు నాకమన్నా అంటే నాలుగు టేస్టింగ్ గ్రంథులు ఉన్నాయి, కొన్ని కోట్ల టేస్టింగ్ గ్రంథులు ఉన్నాయి. బాగా ఇలా చేతులు వేసుకొని నాకేదో మంచి టేస్టీగా ఉంటుంది. చేత్తో నాకేదానికి ఏమున్నా మనకి ఇష్టమైన రుచి ఏదన్నా అంటే చేత్తో నాకుతాం కదా, అట్లే నాలుగుతో నాకేదాని వల్ల రుచి కలిగి మీకు ఆహారం అనేది రుచికరంగా ఉంటుంది. ఇది చేసుకొని మీరు లాభం పొందాలని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై.